జ్యూయిష్ మతం నుంచే క్రైస్తవము, ఇస్లాం వచ్చింది అని మనం మాట్లాడుకున్నాం. ఇవాళ రెడ్ హైఫర్ అనబడే ఒక కొత్త రకమైన ఒక ఆలోచన, అంటే ఇది కొత్త రకమైన ఆలోచన అనకూడదండి. యూదులు గత 1000 సంవత్సరాలుగా వాళ్ళు చేస్తున్న ప్రయత్నాలు 2018 టెక్సాస్లో వీళ్ళు అనుకున్నది జరిగింది. ఏంటంటే రెడ్ హైఫర్, హైఫర్ అంటే మీకు ఒక ఆవండి, అంటే ఫిమేల్ కౌ. మీకు ఇది కాఫ్ కాదు, అంటే దూడ కాదు, అలాగే ఒక పెద్ద ఆవు కూడా కాదు. ఇది మీకు ఎర్ర రంగులో ఉండాలి. ఎర్ర రంగు అంటే ఏంటి? పాదాల నుంచి తల వరకు కూడా ఎర్ర రంగులో ఉండాలి. ఒక మచ్చ ఉండకూడదు, ఒక దెబ్బ ఉండకూడదు. మీకు ఎప్పుడు కూడా సంభోగములో పాలు పంచుకొని ఉండకూడదు, పిల్లలు కూడా ఉండకూడదు. అలాంటి ఒక ఆవుని మీకు యూదులు ఎంచుకొని ఎప్పుడు 2018లో టెక్సాస్లో వీళ్ళు కనిపెట్టారు. వెంటనే ఒక విమానములో ఇజ్రాయెల్ తీసుకువచ్చారు. ఈ రెడ్ హైఫర్ని పెట్టుకొని వీళ్ళు ఏం చెయ్యబోతున్నారు అంటే ఒక బలి ఇవ్వాలండి. ఈ బలి ఇచ్చిన తరువాత ఈ ఆవు నుంచి వచ్చే రక్తం ఉంటుంది చూసారా, ఈ రక్తాన్ని వీళ్ళు వీళ్ళ మూడవ ఆలయం, థర్డ్ టెంపుల్, ఈ థర్డ్ టెంపుల్ వైపు వీళ్ళు జల్లాలి. ఈ రక్తాన్ని వీళ్ళు జల్లాలి, 7 సార్లు జల్లాలి. జల్లిన తరువాత మీకు ఈ ఆవుని వీళ్ళు అగ్నికి ఆహుతి ఇస్తారు. అగ్నికి ఆహుతి ఇచ్చిన తరువాత బూడిద ఉంటుంది చూసారా, ఈ బూడిదను తీసుకొని వీళ్ళ థర్డ్ టెంపుల్ ఆలయంలోకి తీసుకువెళ్ళి ఆ భగవంతుడికి వీళ్ళు సమర్పించాలి. ఇది వీళ్ళ కార్యక్రమం. సో ఇది చేస్తే ఏం జరుగుతుంది? ఇలాగొక బలి, ఆ బూడిద దానిని ఆలయంలో ఉంచితే యూదులకు ఏమిటండి ప్రయోజనము అంటే, ఇక్కడ మనం మామూలుగా బక్రీద్ అంటాం. సో మీకు బక్రీలను వీళ్ళు బలి ఇస్తారు. అలాగే ఎన్నో హిందూ ఆలయాల్లో మీకు ఈ మేకపోతును బలి ఇవ్వడం అనేది చూస్తాం. సో ఈ బలి ఇవ్వడము అనేది ప్రపంచ స్థాయిలో ఎన్నో మతాల్లో ఉంటున్న ఒక ఆచారం. సో ఇవాళ యూదులు కూడా ఈ పని చెయ్యాలని చెప్పి 2018లో ఒక ఆవును తీసుకొచ్చారంటే గత 1000 ఏళ్ల నుంచి ఈ ఆవు కోసరము వీళ్ళు ప్రపంచమంతా తిరుగుతున్నారు అనేదే వార్తలు. ఏమిటి ఇది అంటే the third temple. మీకు తెలుసో తెలీదో, ఇబ్రహాం, ఇతని అబ్రహామిక్ మతాలు అంటారు. ఒక మతము ఏమో మీకు క్రైస్తవము, ఇంకొక మతమేమో ఇస్లాం. అంటే ఐజాక్, ఇస్మాయిల్ ఇతని కుమారులు. మీకు ఇందులో మీరు గమనించారనుకోండి, ఈ ఐజాకుని బలి ఇవ్వమని ఆ దేవుడు కోరుకుంటాడు. సో అప్పుడు మీకు ఇబ్రహాం మీకు ఆ దేవుడి మీద అపారమైన భక్తి కలిగిన వాడు, తన కన్న కొడుకుని కూడా బలి ఇవ్వడానికి సిద్ధపడిపోతాడు. కానీ ఇతని యొక్క భక్తిని మెచ్చిన దేవుడు ఏం చేస్తాడు? పిల్లవాడిని కాదు, ఒక మేకపోతుని నువ్వు బలి ఇవ్వు అంటాడు. సో ఈ బలి అనే కాన్సెప్ట్ అప్పటి నుంచే ఉంది. ఇప్పుడు ఏం జరిగింది అంటే చూడండి, మీకు జెరూసలేం, జెరూసలేం అంటే ఏంటి? The city of wars అని అంటారు. జెరూసలేం అనేది యూదులకి అత్యంత పవిత్రమైన ఒక నగరము, క్రైస్తవులు అలాగే ఇస్లామిక్ కూడా అత్యంత పవిత్రమైన ఒక సిటీ. సో వీళ్ళందరూ కూడా జెరూసలేం మాదే అని చెప్పి వీళ్ళు కొన్ని వేల సంవత్సరాల నుంచి యుద్ధాలు చేస్తున్నారు. ఇక్కడ మీరు గమనించారనుకోండి, కింగ్ సోలమన్ ఈయన ఒక ఆలయాన్ని కట్టాడు. కట్టిన వెంటనే బాబిలోనియా నుంచి వచ్చిన కొంతమంది పోరాటదారులు ఈ ఆలయాన్ని కూల్చారు. అంటే the first temple అనేది అక్కడ ధ్వంసం అయ్యింది. ఒక 500 సంవత్సరాల తరువాత యూదులు ఏం చేశారు, మళ్ళీ రెండవ గుడిని కట్టారు, సెకండ్ టెంపుల్. మళ్ళీ రోమన్ సామ్రాజ్యానికి సంబంధించిన వీరులు వచ్చి మళ్ళీ ఈ ఆలయాన్ని కూడా ధ్వంసము చేశారు. తరువాత మూడవ ఆలయము అనేది అక్కడ కట్టబడలేదండి. థర్డ్ టెంపుల్ అనేది ఇవాళ కూడా యూదులు అక్కడ నిర్మించలేకపోయారు. ఎక్కడా? జెరూసలేంలో దీన్నే టెంపుల్ మౌంట్ అని అంటారు. ఇక్కడ పరిస్థితి ఏంటంటే తరువాత ఇస్లాం వచ్చిందండి. ఇస్లాం వచ్చిన వెంటనే వీళ్ళు ఒక్కొక్క దేశంలో నివసించే ప్రజలను ముస్లింలుగా కన్వర్ట్ చేస్తూ వెళ్ళారు. సో వీళ్ళు ఫైనల్గా ఇక్కడ పాలిస్తీనియాకు కూడా వచ్చారు. మీకు జెరూసలేం అనేది పాలిస్తీనియాలో ఉంటుంది. ఇక్కడికి వచ్చి ఇక్కడ ఉన్న వాళ్ళందరినీ కూడా ఇస్లాంలోకి కన్వర్ట్ చేసిన తరువాత వీళ్ళు డూమ్ ఆఫ్ the rock అనబడే ఒక మసీదును కట్టారు. డూమ్ ఆఫ్ the rock మీరు గూగుల్లో చూడొచ్చు. అలాగే అల్ అక్సా అనబడే ఇంకొక మసీదు, అంటే ఇది ఒక కొండ ప్రాంతం అండి జెరూసలేంలో. ఇక్కడ మీకు రెండు మసీదులు. ఈ మసీదులు ఎంత పవిత్రమైనది అంటే మక్కా మదీనా తరువాత మీకు ఈ మూడవది అంటే డూమ్ ఆఫ్ the rock అంటున్నాను చూసారా, అంత పవిత్రమైన ఒక ఆలయం వీళ్ళకి. అలాగే అల్ అక్సా అంటున్నాను చూసారా, ఇక్కడ మహమ్మద్ ప్రవక్త ప్రార్థనలు చేసుకున్నట్టుగా మీకు వాళ్ళు రాసుకున్నారు, వాళ్ళ గ్రంథాల్లో రాసుకున్నారు. మరి డూమ్ ఆఫ్ the rock ఏమిటి అంటే ఇక్కడ నుంచే మహమ్మద్ ప్రవక్త స్వర్గానికి వెళ్ళారు అని చెప్పి ఇస్లాంలో వీళ్ళు నమ్ముతారు. సో ఇప్పుడు ఈ ప్రాంతంలో ఈ జెరూసలేములో the third temple అనేది యూదులు కట్టాలి. ఇవాళ వరకు వీళ్ళు కట్టలేకపోయారు. మరి కొండ మీద ఏముంది? రెండు మసీదులు ఉన్నాయి. యూదులంటే ఆల్రెడీ రెండు ఆలయాలను ఇదే ప్రాంతంలో కట్టున్నారు, రెండు కూడా ధ్వంసమయ్యింది. ఇవాళ వీళ్ళు మూడవ ఆలయం అనేది కట్టాలి. సో టైం మాకు ఆసన్నం అయ్యింది. మీరు అడగొచ్చు, ఆలయము కడితే ఏం వస్తుందండి అంటే మీకు the messenger of God Jesus Christ, అంటే యూదులకు జీసస్ క్రైస్ట్కి చూసారనుకోండి చాలా పోలికలు ఉంటాయి. ఇప్పుడు ఈ ఆలయాన్ని కట్టమని ఎవరు చెప్పారు? బుక్ ఆఫ్ the numbers అని అంటారు.
అంటే తోరా అనబడ వీళ్ళ పవిత్ర గ్రంథము 5 పుస్తకాల్లో ఉంటుందండి. ఇందులో 4వ పుస్తకం, దీనినే బుక్ ఆఫ్ నంబర్స్ అని అంటారు. ఇందులో వీళ్ళు ఏం చెప్పారు? ఈ రెడ్ హైఫర్ని బలి ఇవ్వాలి, బలి ఇచ్చి మనము ఎక్కడ ఆలయాన్ని కట్టబోతున్నామో అక్కడ మనము జల్లాలి అన్నప్పుడు ఆలయము కట్టాలి, తరువాత వీళ్ళు బలి ఇవ్వబోతున్నారు, ఈ రక్తాన్ని అక్కడ వీళ్ళు జల్లబోతున్నారు. అంటే మనం కల్లాపి జల్లుతాం చూసారా, అలాగ వీళ్ళు కూడా ఈ రక్తాన్ని జల్లాలి, కాబట్టి గుడి కట్టే తీరాలి. బుక్ ఆఫ్ నంబర్స్లో ఇదే రాయబడి ఉంది. ఇవాళ మేము ఇక్కడ జెరూసలేములో ఈ కొండ ప్రాంతములో మేము ఖచ్చితంగా 3వ ఆలయము కడతాము అని చెప్పి యూదులు కూర్చొని ఉన్నారు. మీకు ఇంకా అమెరికాలో వీళ్ళు ఏం చేశారు, ఒక మ్యూజియం కూడా పెట్టారు. మ్యూజియంలో ఈ రెడ్ హైఫర్ అనబడే ఈ ఆవును తీసుకువచ్చి, యూదుల నుంచే క్రైస్తవ మతము వచ్చింది కదా, కాబట్టి మీరందరూ కూడా మాకు సపోర్ట్గా నిలబడండి, ఈ రెడ్ హైఫర్ యొక్క బలికి మీరు అందరూ కూడా సపోర్ట్ చేయండి, హెల్ప్ చేయండి అని పెద్ద లెవెల్లో వీళ్ళు క్యాంపెయిన్ కూడా చేశారు. కానీ ఇవాళ ప్రాబ్లం ఏంటి, హమాస్ వాళ్ళు ఎట్టి పరిస్థితుల్లో ఈ పనిని మేము చెయ్యనివ్వం. ఎందుకంటే పవిత్రమైన మసీదులు 2 జెరూసలేములో మీకు టెంపుల్ మౌంట్లో ఉన్నప్పుడు మీరేం చేస్తారు, ఇక్కడ ఆలయము కట్టాలి అంటారు. ఆలయము కట్టాలంటే మా మసీదులను మీరు ప్రమాదములో పడేస్తారు. అంటే ఆ రోజుల్లో టెంపుల్ 1, టెంపుల్ 2 వీటిని కూల్చినది ఇస్లాం మతానికి చెందిన వాళ్ళు కాదండి, బాబిలోనియన్స్, రోమన్స్. కానీ ఇవాళ వీళ్ళు మసీదులు కట్టుకున్నారు కదా, ఈ మసీదులు ఇక్కడ ఉండడానికి వీలు లేదు, మా థర్డ్ టెంపుల్ ఇక్కడ ఉండాలి అని చెప్పి ఇవాళ యూదులు కంకణము కట్టుకొని వేల సంవత్సరాల నుంచి మేము వెయిట్ చేస్తున్నామండి, మాకు కావలసిన ఈ రెడ్ హైఫర్ దొరికింది, మేము ఆలయం కడతాము, బలి ఇచ్చే తీరతాము, జెరూసలేంలో ఇది జరిగే తీరాలి అని చెప్పి యూద మత పెద్దలు అక్కడ వీళ్ళు కంకణము కట్టుకొని ఉన్నారు. సో ఇవాళ హమాస్ వాళ్ళు వీటిని ఆపుతాము అని అంటున్నారు. మరి యూదులు ఈ పని చెయ్యగలరా అంటే ఎర్ర రంగులో ఉండే ఈ ఆవుని తీసుకువెళ్ళి ముందు వీళ్ళు బలి ఇవ్వాలండి. బలి ఇచ్చి ఆ బూడిదను ఆలయం దగ్గరికి తీసుకువెళ్ళాలి. మరి అక్కడ ఆలయమే లేదు కదా. మీకు ఈ మతాలంతా కూడా ఈ దేవుడు పేరు మీద ఎలాంటి నమ్మకాలు పెట్టుకుని ఉన్నారు, వాళ్ళ నమ్మకాలను నిజము చేసుకోవడానికి వీళ్ళు ఎంత దూరమైనా వెళతారు అనడానికి మీకు రెడ్ హైఫర్ అనబడే ఈ ఆవు ఒక గొప్ప ఉదాహరణ. మరి ఈ నమ్మకాలను మీరు ఎలా చూస్తున్నారు? అసలు హిందూ మతంలో కూడా ఈ నమ్మకాలు ఉన్నాయి కదా, మరి క్రైస్తవము, యూద మతము, అలాగే ఇస్లాం, వీళ్ళందరూ కూడా ఇలాంటి కొత్త రకమైన ఆచారాలను పెట్టుకున్నారు కదా, దీనిని మీ ఒపీనియన్లో ఎలా చూస్తున్నారో ఒకసారి కామెంట్స్లో తెలియజేయండి. మళ్ళీ వచ్చే వీడియోలో కలుద్దాం. జై హింద్.